Praise the Lord, hallelujah. సమస్త ఘనత మహిమ ప్రభావములు మహోన్నతుడు, సజీవుడు, పరిశుద్ధుడైన యేసయ్యకే కలుగునుగాక. Hallelujah. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. చెప్పండి రా నాయనలారా. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas. ఏమండి, christmas ఆనందంలో ఉత్సాహంలో ఉన్నారా? హల్లెలూయా. పైన స్టారు, కింద బారు కాదు కానీ కింద ట్రీ పెట్టారా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పైన స్టారు నేను అనలేదండి, ఎక్కడో విన్నాను. సేవకుడు ఈ క్రిస్మస్లో అంట నిజంగా కొన్ని కుటుంబాల్లో అంట, మరి పెద్దయ్య గారు కాబట్టి పైన స్టారు కింద అది ఉందంటే ఇక వారే స్టారు. నేను చెప్పను, చెప్పమంటారా? ఏమ్మా చెప్పంటారా? అయ్యా, పైన స్టారు ఇంట్లో కింద నేను చెప్పట్లేదు. ఒక గొప్ప సేవకుడు పెద్దయ్య గారు ఆ వాక్యంలో అంటా ఉంటే విన్నాను. పైన స్టారు కింద బార్ అంట. బారు ఉందంటే ఇంట్లో నెమ్మది ఉంటుందండి? వారు మొదలవుద్ది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మనము ఈ సజీవ లెక్కల్లో దేవుడు మనం ఉంచినందుకు దేవుని మహిమ కలుగునుగాక. ఈ నూతన దినాన్ని దేవుడు మనకు ప్రసాదించాడు. దరిదాపు ఇంకా 4 రోజులు క్రిస్మస్లోకి వెళ్ళిపోతాం కదండి. christmas రోజు వచ్చేస్తుంది. ఇక ఈ christmas రోజులు ముగింపులోనికి రాబోతున్నాయి. అయితే ప్రతిరోజు దేవుని వాక్యం christmas గురించి అందిస్తూ ఉన్నాం నేను, అలాగే సేవకురాలు శ్రద్ధగా వింటున్నారండి. వినండి, అనేకులకు ఈ వాక్యాలు లింకులు పెట్టండి, వారు కూడా ఈ సందేశాలు వింటూ ఉంటారు. ఇది పరివర్తన పండుగ. నిన్నటి రోజు చెప్పాను నేను, ఇది పరివర్తన పండుగ. ఇది progressive, the day of progressive. ఇది మనకు మనము ఈ వాక్యాల ద్వారా క్రిస్మస్లో పరివర్తన చెందుతూ ఉండాలి, ఎదుగుతూ ఉండాలి. ఈ పండుగ మనకు దీవెనకరంగా ఉండాలి.
మనము దీవింపబడాలి. పరివర్తనలో మనం దీవింపబడాలి. దేవునికి స్తోత్రం. చూడండి, christmas గురించి మనం వింటాబోతా ఉన్నాం. ఈరోజు కూడా యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనేది మనం చూద్దాం. ఈ లోకానికి యేసు ప్రభు వచ్చింది 6 విషయాలు చెప్తానండి. ఏంటండి 6 విషయాలు చెప్తాను. ఒకటి, మొదటి తిమోతి 1వ అధ్యాయము 15 అండి. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 1:15 నేను చదువుతాను వినండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను వాక్యము నమ్మదగినదయు పూర్ణాంగీకారమునకు యోగ్యమై ఉన్నది. Praise the Lord, hallelujah. పాపులను రక్షించటానికి ఈ లోకానికి వచ్చాడు. ఏమండి, ఆ మధ్యలో నేను విన్నాను, వీళ్ళు ఎప్పుడు క్రైస్తవులు పాపులు, పాపం, పాపులు, పాపం అని అంటా ఉంటారని ఒక ఆయన, పెద్ద ఆయన అనడం నేను చూసే విన్నాను యూట్యూబ్లో. వీళ్ళు పాపులు అంట అని గేలిగా మాట్లాడాడు. ఏమండి, వాక్యం ఏముంటుందంటే అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపులమైన మనల్ని నీతిమంతులుగా మార్చాడు. ఇప్పుడు మనం పాపులము కాము, మనం ఇప్పుడు నీతిమంతులము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇప్పుడు మనం నీతిమంతులము. ఇంకా అనేకులు ఉన్నారు పాపులు, వాళ్ళు కూడా నీతిమంతులుగా మారాలి. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే చూడండి, తిమోతికి రాస్తూ పౌలు ఏమంటున్నాడు? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు. ఇది నమ్మదగినది, పూర్ణాంగీకారమును. పూర్ణ అంగీకారం అంటే, అంగీకారం అంటే తెలుసు కదండి, అంగీకారం అంటే తెలుసు కదా. ఇక అంగీకరించాల్సిందే. ఎట్లా అంటే అటు ఇటుగా ఆఫ్ ఆఫ్ కాదండి, సగం సగంగా కాదు, పూర్తిగా నమ్మాల్సిందే. యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించటానికి. పూర్తిగా నమ్మాల్సిందే, 100% ఖచ్చితంగా. యేసు ప్రభు లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించటానికి. రెండవది ఏంటంటే లూకా సువార్త 19:10. లూకా సువార్త 19:10 తెలిసిన వాక్యాలే మీరు, కానీ ఇందులోనే ఉన్నాయి మర్మాలు, ఇందులోనే ఉన్నాయి కొన్ని అనుభవాలు. ఇందులో 9:10 ఏముంది? నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ఎవరితో? జక్కయ్యతో చెబుతున్నాడు. మనుష్య కుమారుడు ఎందుకు వచ్చాడు? నశించిన దానిని, నశించిపోతున్న నశించిపోయే, చూడండి, ఎక్స్పైర్డ్, ఎక్స్పైర్డ్, నశించిపోయింది. అయితే ఎక్స్పైర్డ్, ఎక్స్పైరింగ్, పెరిషింగ్, భలే ఉంటుంది ఇంగ్లీష్ పదం. పెరిషింగ్ అంటే నశించిపోతున్న ఒక వస్తువే కానీ ఏమండి, నశించిపోతున్న ఒక వస్తువు అంటే ఎక్స్పైర్డ్ డేట్ అయిపోయింది, ఇక అది దాన్ని పారేయాల్సి వస్తుంది. అది చెత్తలో ఉండాలి, చెత్తబుట్టలో ఉండాల్సిందే. కానీ దాన్ని బాగు చేసేసారు. దాన్ని బాగు చేసి మళ్ళీ దానికి లైఫ్ ఇవ్వడమే. Praise the Lord, hallelujah. నశించిపోతున్న మనుషులను రక్షించడానికి లోకానికి యేసు ప్రభు వచ్చాడు. ఎందుకు వచ్చాడండి? నశించిన దాన్ని వెతికి రక్షించడం మనుష్య కుమారుడు వచ్చాడు. నశించిపోతున్న జక్కయ్య, ఆ జక్కయ్య ఎవరు ఏమండి? జక్కయ్య ఎవరండి? మనిషి, ఓ వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరు అంటే పాపి, నశించిపోతున్నాడు. తన క్రియలను బట్టి నశించిపోతున్న అతనికి పీస్ ఆఫ్ మైండ్ లేదు. ఏం లేదండి? పీస్ ఆఫ్ మైండే లేదు, సమాధానం లేదు, మనశ్శాంతి లేదు. నశించిపోతున్నాడు, నశించిపోతున్నాడు, నశించి నరకానికి పోతున్న అతన్ని దేవుడు ఏం చేశాడండి? రక్షించాడు. యేసు ప్రభు లోకానికి వచ్చింది మనుషులను రక్షించటానికి. మూడవది ఏంటంటే యోహాను 14:2 అండి. యోహాను 14:2, 14:2 ఏముంది? నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలమును సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఈ లోకానికి ఎందుకు వచ్చాడండి? స్థలాలను సిద్ధపరచటానికి. అదిగో అల్లదిగో ఆ నిత్య ఆ సియోనులో, ఆ నూతన యెరూషలేములో నరహత్యలు, మానభంగాలు, లంచాలు, కంచాలు, అబద్ధాలు, మాయమాటలు, మోసపూరితమైన ఇవన్నీ లేని నటనలు, వేషధారణ లేని ఆ రాజ్యములో స్థలాలను సిద్ధపరచటానికే ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడికి వచ్చి నిశ్చయితిస్తున్నాడు, నేను మీ కొరకు స్థలాలను సిద్ధపరచ వెళుచున్నాను. Praise the Lord, hallelujah. ఈ మాట విన్నప్పుడల్లా కదండి శిష్యులకు, సమాజానికి ఎంత ఆనందం వేసి ఉండొచ్చు. ఎక్కడయ్యా స్థలం అంటే అదిగో ఆ నిత్య జీవంలో అక్కడ ఆ మాటలే బోధించడానికి లోకానికి వచ్చాడు. Praise the Lord, hallelujah. అలాగే నాలుగోది అయిపోయింది కదండి. మూడోది అయిపోయింది. నాలుగోది ఏంటంటే అదే యోహానులో, ఇదే యోహాను సువార్తలో 3:16లో, 3:16 చదువుతాను చూడండి. 3:16లో ఏముంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. 3:16 అండి. పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపగా నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. నిత్య జీవం ఇవ్వటానికి ఏంటండి? నిత్య జీవం ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాడు. Praise the lord, హల్లెలూయా. జీవం వేరు, నిత్య జీవం వేరు. జీవం ఇవ్వటానికి ఈ లోకానికి వచ్చాడు. Praise the lord, హల్లెలూయా. నిత్య జీవం ఇవ్వటానికి ఈ లోకంలో యేసు ప్రభు తప్పించి ఎవరు నిత్య జీవము ఇచ్చే అర్హత ఎవరికి లేదు. ఆయనే అంటున్నాడు, నిత్య జీవం ఇవ్వటానికి వచ్చాడు. నిత్య జీవం ఇవ్వటానికి వచ్చాడు. అలాగే యోహాను 14:27లో ఐదవది అంటే యోహాను 14:27, 14:27లో ఏముందంటే, శాంతిని మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చు శాంతి కాదంట. ఏమండి, ఎందుకు వచ్చాడు? శాంతిని ఇవ్వటానికి. శాంతి ఎంత ప్రాముఖ్యం కదండి, అన్ని ప్రాముఖ్యమే. శాంతిని ఇవ్వటానికి వచ్చాడు. శాంతి లేక ఆత్మహత్యలు చేసుకుంటారు, చచ్చిపోతున్నారు, శాంతి లేదు. అందం చందం అన్నీ ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ శాంతి లేదు. శాంతిని ఇవ్వటానికి యేసు ప్రభు వచ్చాడు. యేసు ప్రభువే శాంతి. Praise the lord, హల్లెలూయా. చివరిగా మత్తయి 11:28 అండి. 11:28, 11:28లో ఏముందంటే, ఇదిగో ప్రయాసపడి భారము మోసుకునిచున్న సమస్త జనులారా మీరు నా యొద్దకు రండి. అలాగే ఉందా? మోసుకున్న సమస్త జనులు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఏంటి ఇస్తాడంట? విశ్రాంతినిస్తాడంట. రెస్ట్ ఇస్తాడంట. ఈ 6 ఆశీర్వాదాలు ఉన్నాయి ఈ christmas లో కదండి. 6 ఆశీర్వాదాలు. మీరు ఇవన్నీ ధ్యానిస్తూ ఉండండి. మరలా మీరు ఈ యూట్యూబ్ ఆన్ చేసి ఏంటి ఆశీర్వాదాలు, 6 ఆశీర్వాదాలు christmas లో యేసుప్రభు ఎందుకు వచ్చాడు లోకానికి అనేది మీకు అక్కడ కనబడుద్ది. దేవునికి స్తోత్రం. 6 ఆశీర్వాదాలు, 6 మేలులు ఉన్నాయి ఈ christmas లో. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. Praise the Lord. Hallelujah. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సజీవుడానికి స్తోత్రములు.
అయ్యా, మీ లోకానికి వచ్చింది 6 ఆశీర్వాదాలు మాకు ఇవ్వటానికి ప్రభువానికి స్తోత్రములు. అయ్యా, ఈ 6 ఆశీర్వాదాలు మేము కలిగి ఉండుటకు కృప చూపండి నాయన, నీకు స్తోత్రం. christmas అంటే ఏదో మేము మా సంతోషం కొరకు మా వరకు మేము పెట్టుకోకుండా అయ్యా christmas నిజమైన christmas మేము జరుపుకున్నట్లు కృప చూపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord, hallelujah.